దొరవారిసత్రం మండలంలో నెలబల్లి విలేజ్లో దానలక్ష్మి రైస్ మిల్ లో వీళ్ళు గత 2 నెలల క్రితం ఒక 40 మెంబర్స్ బీహార్ నుండి రావడం జరిగింది. ఇందులో భాగంగా లలూక్ అనే వ్యక్తి, దర్భంగా విలేజ్ బీహార్ వీళ్ళది, లలూక్ అనే వ్యక్తికి 8 ఇయర్స్ డాటర్ ఉంది. అందులో పనిచేసే ఒక వ్యక్తే ఈ అమ్మాయిని ఆ బిస్కెట్స్ ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి పక్కన 500 మీటర్స్ దూరంలో తీసుకెళ్ళి ఈ అమ్మాయిని అసాల్ట్ చేసి చంపడం జరిగింది. ఇది వాళ్ళ పాప దొరకలేదని వాళ్ళు వెతికిన తర్వాత పోలీసు వారి దృష్టికి తీసుకొచ్చారు. సో అరౌండ్ ఈవినింగ్ పాప బాడీ ట్రేస్ అయింది. ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇది చాలా హీనమైన చర్య. దీని విషయంలో ఆల్రెడీ మా ఎస్డిపిఓ అండ్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిపై ఖచ్చితంగా చట్టపరంగా ఫిక్సప్ చేసి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఇటువంటి ఇన్సిడెంట్లు ఎటువి జరగకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో రిక్వెస్ట్ చేసి వీరికి శిక్ష పడే అవకాశాన్ని ఖచ్చితంగా తీసుకుంటాం, చట్టపరంగా చర్య తీసుకుంటాం.
సార్, నిందితులు దొరికారు.